సువార్త 6వ అధ్యాయము. యోహాను సువార్త 6వ అధ్యాయము. యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనం నుంచి 58వ వచనం వరకు మార్చి మార్చి ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుదామండి. 53 నుంచి 58 వరకు మార్చి మార్చి ఉత్తర ప్రత్యుత్తర రీతిగా చదువుదాం. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కానీ మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. జీవము గల తండ్రి నన్ను పంపెను గనుక నేను తండ్రి మూలముగా జీవించుచున్నట్టే నన్ను తినివాడును నా మూలముగా జీవించును. మరొక భాగాన్ని కూడా చదువుదామండి. లూకా సువార్త 17వ అధ్యాయము. లూకా సువార్త 17వ అధ్యాయము 32వ వచనాన్ని, 17:32వ వచనాన్ని మనందరము కలిసి ఒక్క మాటలా చదువుదామండి. మనందరము కలిసి ఒక్క మాటలాగా చదువుదాం. లూకా సువార్త 17వ అధ్యాయము 32వ వచనాన్ని మనందరము కలిసి ఒక్క మాటలాగా చదువుదామండి. లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి. ఈ యొక్క ఉదయకాల మధ్యాహ్నకాల సమయంలో ప్రభు యొక్క శరీరానికి ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో రసములో మనం పాలు పంపులు పొందే ముందుగా ప్రతి ఆదివారము ప్రభు యొక్క బల్ల దగ్గరకు వచ్చినప్పుడు మనందరము కూడా మళ్ళా మనంగా స్వపరీక్ష అనేది మనం చేసుకుంటూ ఉంటున్నామండి. ప్రతిసారి చేసుకోవాలా అంటే ప్రతిసారి చేసుకోవాలా. ఎందుకు చేసుకోవాలి అంటే తాను నిలుచుచున్నానని తలంచే ప్రతివాడు తన పడిపోకున్నట్లుగా చూసుకోవాలి. యేసు ప్రభువాని నమ్ముకున్న మనందరము కూడా యేసు ప్రభులో జీవిస్తున్నామా లేదా అనేది ఒక్కసారి మనం సరి చూసుకుంటేనే తప్ప మనము మరి సరిగా ఉన్నామా లేదా అనేది చూసుకుంటేనే తప్ప మనం సరిగా ఉంటాం. లేకపోతే చూసుకోలేదు అంటే మనం సరిగా ఉండలేము. ఎందుకలే ప్రతి ఆదివారం ఎందుకు అలా చేసుకోవాలి? నెలకు ఒకసారి, లేకపోతే 2 నెలలకు ఒకసారి, లేకపోతే 3 నెలలకు ఒకసారి అలా చేస్తే చాలదా అని అనుకుంటాం. ఎందుకంటే సమస్య పెరిగే కొలది అది దిద్దుకోవడానికి అవకాశం అనేది దొరకదన్నమాట. అందుకని అంటారు కదా, ఏదైనా సమస్య చిన్నగా ఉన్నప్పుడు దాన్ని పరిష్కరించుకోవడం తేలిక, కానీ సమస్య పెద్దదైన తర్వాత దాన్ని పరిష్కరించుకోవడం అనేది చాలా కష్టం. అలాగే విశ్వాస యొక్క జీవితంలో కూడా మన యొక్క జీవితాన్ని దిద్దుకోవడం అనేది ఎన్నో పొరపాట్లు చేసిన తర్వాత ఒక్కసారి దిద్దుకోవాలి అనుకుంటే అది జరగని పని. మనం పొరపాట్లు అనేవి ఒకరోజు ఒకరోజు అంటే మనం చేసే ప్రతి తప్పుని కూడా తక్కువ కాలంలోనే దాన్ని సరిచేసుకోగలిగితే, తక్కువ సమయంలోనే దాన్ని దిద్దుకోగలిగితే మనం పడిపోకుండా దేవుడిలో మనం జీవించగలుగుతామండి. అందుకని ప్రతి ఆదివారమున మనం ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే పరీక్షించుకోవడం కాదు, కానీ మనం ఇంటి దగ్గర ప్రతిరోజు కూడా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా మనం పరీక్ష చేసుకోవాలి. ఎందుకంటే వారం రోజులు మనం పడిపోకుండా కాపాడుకోవాలి అనుకుంటే వారం రోజులు మనం ఇంటి దగ్గర, ప్రభువా ఈ రోజు నేను ఎలాగ ఉండాలి, నేను ఎలాగ జీవించాలి, నేను పడిపోకుండా నాకు సహాయం చేయి తండ్రి అని ప్రతిరోజు కూడా ప్రభు యొక్క సన్నిధిలోకి వచ్చినప్పుడు మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడల్లా మళ్ళీ మనం పడిపోకున్నట్లుగా చూసుకోవాల్సిన వారు ఉంటున్నామండి. అంతేకాని ఏదో ఆదివారం ప్రభు యొక్క మందిరానికి ఒక్కసారి వచ్చి ఇక్కడ పరీక్షించేసుకుంటే సరిపోద్ది అనుకోకు. నువ్వు ప్రతిరోజు కూడా నీ జీవితాన్ని పరీక్షించుకోవాలి. ప్రతిరోజు నువ్వు ఎలాగున్నావో ఒకసారి చూసుకోవాలి. అలా చూసుకుంటేనే తప్ప నువ్వు పడిపోకుండా దేవుడిలో నిలిచి ఉంటావు. ఒకవేళ చూసుకోలేదనుకో నువ్వు పడిపోయే వ్యక్తిగా ఉంటావన్నమాట. అందుకని మనం పడిపోకుండా ఉండాలి అంటే ప్రతి ఆదివారము ప్రభు యొక్క బల్ల దగ్గరికి వచ్చినప్పుడు మళ్ళీ మనం ఖచ్చితంగా పరీక్ష చేసుకోవాల్సిన వారు ఉంటున్నాం. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రభు యొక్క రక్తమాంసములో పరీక్ష చేసుకునే ముందు ఈరోజు దేవుడు మనకు ఒక మాటను జ్ఞాపకం చేయాలి అనుకుంటున్నాడు. ఆయన ఏంటి అంటే, ఇప్పుడు మనం చదివాం లూకా సువార్త 17వ అధ్యాయము 32వ వచనంలో ఆయన అంటున్నాడు, లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి. బైబిల్ గ్రంథంలో కొన్ని జ్ఞాపకము చేసుకోమంటున్నాడు. ఎలాంటి జ్ఞాపకం చేసుకోమన్నాడు అంటే ఆయన అంటాడు, మీరు పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుడి అంటాడు. మీరు నీతిమంతుల జ్ఞాపకం చేసుకోవడం మీకు ఆశీర్వాదము అంటాడు. ఇలా మంచి వాటిని జ్ఞాపకం చేసుకోవడం వల్ల అది మీకు ఎంతో శ్రేయస్కరంగా ఉంటుంది. కానీ లోతు భార్యను జ్ఞాపకం చేసుకోవడానికి లోతు భార్య ఏముందని ఆమెను జ్ఞాపకం చేసుకోవాలి? ఒకవేళ ఆమె ఏమైనా ఒక విశ్వాసగా జీవించింది అంటే ఆమెను జ్ఞాపకం చేసుకోవచ్చు. లేదు ఒక అబ్రహాము యొక్క భార్యను శారా వలె జీవించింది అంటే ఆమెను జ్ఞాపకం చేసుకోవచ్చు. లేక ఈమె వల్ల ఏదైనా ఒక గొప్ప కార్యం జరిగింది అంటే ఈమెను జ్ఞాపకం చేసుకోవచ్చు. కానీ ఏమీ జరగకపోయినా కొత్త నిబంధనలోకి వచ్చినప్పుడు యేసు ప్రభువారే స్వయంగా చెప్తున్నాడు ఈ మాట. ఆయన ఏదో సామాన్యమైన వారు లేక ఆయన ప్రవక్తలు కానీ లేక ఆయన చేత ప్రేరేపించబడిన వారు కానీ చెప్పలేదు, కానీ యేసు ప్రభువారు చెప్పుచున్న మాట ఇది. ఏమని చెప్తున్నాడంటే, లోతు భార్యను జ్ఞాపకం చేసుకునుడి అంటున్నాడు ఆయన. మీ అందరికీ తెలుసు కదా, లోతు భార్య ఎందుకు దేవుడు జ్ఞాపకం చేసుకోమన్నాడు అంటే, లోతు యొక్క భార్య యొక్క జీవితంలో మరి ఆమె ఎంతో భయంకరమైన పరిస్థితులు, అంటే తన జీవితంలో ఏదైతే దేవుడు వెనక్కి తిరిగి చూడొద్దు అన్నాడో ఆమె వెనక్కి తిరిగి చూడడం వల్ల ఆమె అక్కడే ఉన్న పాటునే ఆమె ఉప్పు స్తంభముగా ఉండిపోయింది. ఎందుకు ఆమె ఉప్పు స్తంభముగా నిలబడిపోయింది అంటే, నేటికి ఆమె అలాగే ఉండిపోయిందంట. బైబిల్ గ్రంథంలో అంటాడు, నేటికి ఆమె ఆ స్తంభము అలాగే నిలబడింది అంటాడు ఆయన. కారణం ఏంటి అంటే ఆమె యొక్క అవిశ్వాసమును బట్టి, ఆమె యొక్క అవిశ్వాసాన్ని బట్టి. ఈరోజు మనతో దేవుడు ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అంటే, నీ జీవితంలో కానీ నా జీవితంలో కానీ వెనక్కి తిరిగి చూడడానికి ప్రయత్నం చేయొద్దు. ఏది వదిలిపెట్టేసావో వదిలిపెట్టిన దాని కొరకు మరలా వెనక్కి తిరిగి చూడొద్దు. లోతు భార్యకు అంటే లోతుకి కానీ లోతు భార్యకి కానీ తన ఇద్దరు కుమారుని చేతులు పట్టుకున్న దేవదూతలు చెప్పారు, మీరు ఈ సొదొమ గొమొర్రాల యొక్క మైదానము దాటిపోయేంత వరకు వెనక్కి తిరిగి చూడకుండా మీరు పారిపోండి, వెనక్కి తిరిగి చూడొద్దు, మీరు పారిపోండి అని చెప్పాడు ఆయన. దేవదూతలు చెప్పారు. కానీ వీళ్ళు నలుగురు పారిపోతూ ఉన్నప్పుడు లోతు, లోతు యొక్క ఇద్దరు కుమార్తెలు, లోతు యొక్క భార్య పారిపోతూ లోతు యొక్క భార్య వెనక్కి తిరిగి చూసిందంట. అంటే ఎందుకు వెనక్కి తిరిగి చూసిందంటారు అంటే, వీళ్ళు ఒక మాట చెప్పారు, సొదొమ గొమొర్రాలు మేము ఆకాశం అగ్నితో దీన్ని కాల్చివేయబోతున్నాము అన్నారు. ఇప్పుడు ఆమె వెనక్కి తిరిగి చూసిందంటే ఏంటి?
అది నిజంగా జరగదు.
అది నిజంగా జరుగుతుందా జరగదా? చూసారా, అలా జరుగుతుందా జరగదా? అది ఆమె యొక్క అనుమానం. ఏంటంటే మన ఆస్తి అంతా ఎక్కడ ఉండిపోయింది? సొదొమ గొమొర్రాల్లో ఉండిపోయింది. మన ఆస్తి ఎక్కడుంది అంటే సొదొమ గొమొర్రాల్లో ఉంది. కాబట్టి సొదొమ గొమొర్రాల పట్టణాల్లో ఆస్తి ఉండిపోయింది. కాబట్టి ఇప్పుడు ఆ ఆస్తిని కాపాడుకోవాలంటే ఇప్పుడు మనం వెళ్ళిపోమంటున్నారు. ఇప్పుడు అంత ఆస్తిని వదిలేసి మనం వెళ్ళిపోవడం అంటే ఎలా సాధ్యం ఇది? అందుకని బైబిల్ గ్రంథంలో చాలాసార్లు యేసు ప్రభువారి భూమి మీద ఉన్నప్పుడు మత్తయి సువార్త 6వ అధ్యాయంలో ఒక మాట చెప్తాడు ఆయన. ఆయన ఏమంటాడంటే, నీ ధనము ఎక్కడ ఉండునో నీ మనస్సు కూడా అక్కడే ఉంటుంది, నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది అంటున్నాడు. ఇప్పుడు లోతు యొక్క భార్య యొక్క మనసు, అదే హృదయం ఎక్కడుంది అంటే, ఈమె పరిగెడుతున్నప్పటికీ కూడా వెనక్కి తిరిగి చూడడం వల్ల సొదొమ గొమొర్రాల పట్లలోనే ఈ మనసు ఉండిపోయిందండి. మీకు చాలాసార్లు చూపించాను, మరలా చూపిస్తాను ఈ మాటను. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము, అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 39వ వచనమండి. 7:39. అపొస్తలుల కార్యములు 7వ అధ్యాయము 39వ వచనమండి. ఇతనికి మన పితరులు లోబడనొల్లక ఇతన్ని త్రోసివేసి తమ హృదయములలో ఐగుప్తునకు పోగోరిన వారై. ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడట బయటికి? ఐగుప్తు దేశములో నుంచి బయటికి తీసుకొచ్చాడట. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడికి వచ్చారంటే ఐగుప్తులో నుంచి బయటకు వచ్చారట. కానీ మనుషులైతే ఐగుప్తులో నుంచి వచ్చారు, కానీ వీళ్ళ మనసులో నుంచి మాత్రం ఐగుప్తు మాత్రం పోలేదట. మనందరం ఎలాంటి వాళ్ళం తెలుసా? మనం లోకంలో నుంచి యేసు ప్రభులోకి వచ్చాం, కానీ లోకం మన హృదయంలో నుంచి మాత్రం పోలేదు. లోకం మన హృదయంలో నుంచి పోలేదు. లోకం ఎక్కడ ఉందంటే ఎక్కడ ఉందట? ఆలోచించారా? లోకం మన హృదయంలో ఉండిపోయిందంట. మనమేమో లోకంలో నుంచి బయటకు వచ్చేసాం, మేము యేసు ప్రభువారిని నమ్ముకున్నాం, మీరు వేరు మేము వేరు, మీరు చేసినట్లు మేము చేయమంటామంట. కానీ పేరుకి మాత్రమే చెప్తామంట, కానీ హృదయంలో ఉన్నాయన్నీ అవే ఉన్నాయంట. ఇంకేంటి మనం వేరేయింది? అందుకని అంటారు ఈరోజు చాలామంది అంటారు, నేను చాలామందికి సువార్త చెప్తున్నప్పుడు వాళ్ళు నన్ను అడిగే ప్రశ్నలు ఏంటంటే, ఏమంటే దేవుడే కదా మారారు, ఒకప్పుడు మీరు కూడా అన్యులే కదా, ఇప్పుడు మీరు యేసుప్రభువారిని నమ్ముకున్నారు, ఈ మతాన్ని వదిలేశారు, మా దేవుళ్ళు వదిలేసి మీ దేవుడిని నమ్మారు. మారింది దేవుడే కానీ పద్ధతులు మారలేదుగా, అంతేనా? ఈరోజు క్రైస్తవుల యొక్క పద్ధతులైనా మారాయంటారా, దేవుడే మారాడంటారా? మారడం అంటే దేవుడు మారడమా, పద్ధతులు మారడమా? నాకు వినబడలా చెప్పాలి మీరు. పద్ధతులు మారాలా? మనం మార్చుకుంది ఎవరిని? దేవుణ్ణి మార్చుకున్నాం, కానీ మనం ఏం మారలేదు, మన పద్ధతులు మారలేదు. లోకంలో ఉన్న పద్ధతులన్నీ మనం ఇంకా అనుసరిస్తున్నాం. నేను ఒక మాట సూటిగా అడుగుతాను మీకు, మీరు నిజంగా క్రైస్తవులుగా యేసు ప్రభువారిని అంగీకరించిన తర్వాత మీరు లోక సంబంధమైన ఆచారాన్ని తీసేశారంటారా? లోక సంబంధ పద్ధతి నుంచి వేరయ్యారంటారా? నీ మనస్సాక్షి నీకే తెలియాలా? మనుషులు కనిపించింది ఏంటో తెలుసా? నువ్వు మారేవా లేదా అని నీ పద్ధతుల్నే చూస్తారు. నేను ఇప్పుడు కూడా చెప్తాను, ఈనాడు క్రైస్తవులు ఎలా ఉన్నారో తెలుసా? వారు అన్య సంప్రదాయ ప్రకారంగానే లోకస్తులు ఉన్నట్లుగానే వీళ్ళు ఉన్నారు. ఇంకా నేను ఒక స్త్రీని, ఒక సహోదరి చెప్పారన్నమాట, అన్నా నేను యేసు ప్రభువారిని నమ్ముకున్నాను, కానీ నాకు నమ్ముకున్న దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలు అయ్యింది, దేవుడు పదే పదే నాతో మాట్లాడుతున్నాడు. నా భర్త చూస్తేనేమో దేవుడు నమ్మలేని వ్యక్తి, నేనేమో దేవుళ్ళలో ఉన్న వ్యక్తిని. నాకు ఏంటి మాట్లాడుతున్నాడంటే, నా మెడలో ఉన్న మంగళసూత్రం చూసినప్పుడల్లా నేను తప్పు చేస్తున్నాను నాకు అనిపించేస్తుంది. మంగళసూత్రం ఎవరి సంప్రదాయ ప్రకారం కట్టాం?
హిందూ సంప్రదాయ ప్రకారంగా కట్టాం. ఈరోజు మన మనలో మంగళసూత్రం ఉందంటే మనం ఏ సంప్రదాయంలో ఉన్నాం చూసావా? ఆమన్నది ఎలాగైనా సరే నా భర్త నన్ను కొట్టినా పర్లేదు, నా భర్త నన్ను ఏం చేసినా పర్లేదు, ఈ మంగళసూత్రాన్ని మెడలో నుంచి తీసేస్తాను నేను. హిందువులకి ఎలా అంటే మంగళసూత్రమే తీసేశానంటే భర్తే ఆ సమస్య లేదు, ఇక్కడ భర్త పోయినట్టే. వాళ్ళకి ఎంత భయం అంటే ఆ మంగళసూత్రం మెడలో ఉంటేనే వాళ్ళ భర్త ఉన్నట్టు, లేకపోతేనట. మరి చచ్చిపోయే వాళ్ళు అందరూ వాళ్ళ భర్త యొక్క భార్య యొక్క మంగళసూత్రం మెడలో లేకుండానే చచ్చిపోతున్నారా? వాళ్ళు ఉన్నా చనిపోయారు కదా. ఆలోచించారా? ఈరోజు కూడా నేను అంటాను, మీలో చాలామంది ఇంకా మీ పట్టీలు కానీ మీరు సుట్లు కానీ ఇంకా తీయే తీరు. కారణం ఏంటంటారు? చూసారా, పద్ధతి మారలేదు. పద్ధతి మారలేదండి. ఎందుకు మారలేదు? ఏదో దేవుడిని నమ్ముకుంటే మాత్రం ఎన్ని మారిపోవాలా ఏటి? మారాలని ఏమైనా రూల్ ఉందంటే ఇప్పుడు అదే దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను నమ్మావు అంటే నువ్వు పూర్తిగా మారిపోవాలా ఏంటి? లోక పద్ధతులన్నింటినీ విసర్జించాలి నువ్వు, అంతేనా? బైబిల్ అదే చెప్పిందా? మీరు ఈ లోక మర్యాదను అనుసరించొద్దు. నువ్వు ఏ రోజునైతే యేసు ప్రభువారిని అంగీకరించావో పూర్తిగా నువ్వు లోక పద్ధతి నుంచి బయటకు వచ్చేలా. అందుకనే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుంచి బయటకు వచ్చారు, కానీ ఐగుప్తు అనే హృదయంలో ఉన్న ఆశలు మాత్రం చావలేదట. అదే అంటున్నాడు. ఈరోజు మనం మార్చుకోవాల్సింది దేవుణ్ణి కాదు, అందరిలాగా యేసు ప్రభువారిని వాళ్ళ దేవుడు ఒకటి మన దేవుడు కాదు. అందుకని అంటాం, మనం దేవుణ్ణి మార్చిన వాళ్ళం కాదు, మన పద్ధతులు మార్చుకున్నవారు. యేసు ప్రభువారిని నమ్మిన ప్రతి ఒక్కడు కూడా తన స్వభావాన్ని మార్చుకోగలుగుతాడండి. ఈ లోక పద్ధతులన్నిటినీ విసర్జిస్తారు. నేను ఒక మాట చెప్తాను, అంటే నేను బైబిల్ చదువుతున్నప్పుడు మా కుటుంబ ప్రార్థనలో దేవుడు ఇలాగ మాట్లాడుతూ వచ్చాడు. అంటే ఎలాగంటే, దేవుడు యాకోబుని ఆ యొక్క మరి లాబాను దగ్గర నుంచి తిరిగి బయలుదేరుతున్నప్పుడు లాబాను తన తండ్రి అయిన దేవుడు అబ్రహాము ఇస్సాకులతో మాట్లాడిన దేవుడు యాకోబుతో కూడా మాట్లాడి, యాకోబు నువ్వు తిరిగి నీ దేశానికి, నీ తండ్రి నీ బంధువులు అంటే నీ దేశానికి తిరిగి వెళ్ళిపోవాలని యాకోబుతో దేవుడు చెప్పినప్పుడు యాకోబు తనకు కలిగిన సమస్తాన్ని సమకూర్చుకొని ఆయన అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు. ఆయన ఆదికాండము 35 అధ్యాయము 2, 3 వచనాలండి. ఆదికాండము 35 అధ్యాయము 2వ వచనము 3వ వచనం. యాకోబు ఆదికాండము 35 అధ్యాయము, క్షమించండి, ఆదికాండం 35 అధ్యాయం 2-3 వచనాలండి.
తన ఇంటి వారితో యాకోబు తన యొద్దనున్న వారి మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరచుకొని మీ వస్త్రములు మార్చుకొని మనము లేచి వెళ్ళుదము.
యాకోబు తన ఇంటి వారితోనూ తన ఎదురున్న వారందరితోనూ మీ ఎద్దునున్న అన్య దేవతలను పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి, మనము లేచి బేతేలునకు వెళుదము.
నా శ్రమ దినమున
నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడైయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను.
నేను వెళ్ళు మార్గమున నాకు తోడై ఉండిన దేవునికి చెప్పాను. వారు తమ యొద్దనున్న
వారు తమ యొద్దనున్న అన్య దేవతలన్నిటినీ తన చెవులనున్న పోగులను యాకోబునకు అప్పగింపగా, యాకోబు షెకెము దగ్గరున్న మస్తకి వృక్షము క్రింద వాటిని.
అన్య దేవతలన్నీ తమ చెవులున్న పోగులను యాకోబునకు అప్పగింపగా, యాకోబు షెకెము దగ్గర వాటి దాచిపెట్టెను.
యాకోబు ఏం చెప్పాడు, ఏలేం చేశారు? ఆయన ఏం చెప్పాడు, ఏలేం చేశారు? ఇక్కడ ఈ రెండు మాటలే చూద్దాం మనం. ఆయన ఏం చెప్పాడు? ఆయన ఏం చెప్పాడంటే, మీరు అన్య దేవతలు అంటే మీ దగ్గర మీ ఎద్దునున్న అన్య దేవతలను తీసి పారవేసి మిమ్మల్ని మీరు శుచిపరుచుకొని మీ వస్త్రాలు మార్చుకోండి అన్నాడు. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం? దేవుడి మందిరానికి వెళ్తున్నాం, బేతేలుకి వెళ్తున్నాం. మనం దేవుడి యొక్క మందిరానికి వెళ్ళే ముందు ఎలా ఉండాలట?
అన్య దేవతలు
అన్య దేవతల్ని.
తీసివేసి
అన్య దేవతలు అంటే ఏంటి? మన దృష్టిలో అన్య దేవతలు అంటే ఏంటి? విగ్రహారాధనే. ఏంటంటే అన్యులు దేవతల గుడి దగ్గరికి వెళ్ళడం, అన్య దేవతలకు దండం పెట్టడం, ఇదే మన దేవతలు. కానీ లోనున్న అన్య దేవతలు మాత్రం మనం తెలియదు. సరే, ఇప్పుడేమో ఆయన అలా చెప్పాడు. ఏలేం చేశారట? వాళ్ళ దగ్గరున్న అన్యదేవత విగ్రహాలను, వాళ్ళ చెవులకి ముక్కులకి ఉన్న బంగారం అంతా తీసి ఆయనకి ఇచ్చారట. ఆయన ఏం చెప్పాడు, ఏలేం చేశారు? వాళ్ళని శుద్ధిపరచుకోమని చెప్పాడు. మీ దగ్గర ఉన్న అన్య దేవతలు తీసి పారేయమంటే వీళ్ళేం చేశారు? వాళ్ళ చెవులకున్నవి వాళ్ళ అన్య దేవతలు ఇవన్నీ తీసి పారేశారు. ఆయన చెప్పాడంటారా? వీళ్ళకెందుకు వచ్చిందా మనసు? అలా వాళ్ళంతలాగా అంటే తమ్మును తాము శుద్ధపరుచుకోవడానికి వారు ఎంత ఇష్టపడ్డారో చూడండి. వాళ్ళ మనస్సాక్షి వాళ్ళని నొప్పించింది. ఇది దేవుడికి వ్యతిరేకము, ఇలాంటివి మనం ఉండకూడదు, ఇలాంటివి మనం చేయకూడదు, మనం దేవుడి బిడ్డలమంటే దేవుడి బిడ్డల్లాగే ఉండాలి అని వాళ్ళందరూ ఏం చేశారంటే వాళ్ళ చెవులకి, వాళ్ళ కాళ్ళకి, వాళ్ళకున్న అన్య సంబంధమైన ప్రతి ఆచార సంబంధమైన వాటిని అన్నింటినీ తీసి యాకోబు చేతికి అప్పగించారు. యాకోబు వాటిని అన్నింటినీ తీసుకెళ్లి మస్తకి వృక్ష కింద కప్పిడేశాడంతే. అప్పుడు లేచి వారు బేతేలులోకి వెళ్ళి దేవుని బలిపీఠం కట్టి అక్కడ దేవుణ్ణి ఆరాధించారు. చెప్పకూడదండి, దేవుని బిడ్డల కట్ట ఒకరితో చెప్పించుకునేవాళ్ళు కాదట. దేవుడి బిడ్డలు ఎలాంటి వాళ్ళట? ఒకరితో చెప్పించుకునేవాళ్ళు కాదండి, ఒకరికి చెప్పేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళకి ఏముంటుంది?
వీళ్ళకి బుద్ధి జ్ఞానం కొంత తెలియని వాళ్ళు కదా. దేవుడి బిడ్డలు అంటే ఏముంటాయి తెలుసు వీళ్ళకి? లోకస్తుల్లాగా బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు ఏం కాదు వీళ్ళు. వీళ్ళకి అన్నీ తెలుసు, వీళ్ళకి అన్నీ తెలుసు. దేవుని బిడ్డలుగా రక్షించబడిన తర్వాత దేవుడు తన ప్రజలను జ్ఞాన వివేకముల కలుగు ఆధారముగా ఆత్మ కలిగిన వారు వీళ్ళు. మనం కలిగి ఉన్న ఆత్మ ఎలాంటిదో తెలుసా? జ్ఞానము వివేకము కలిగి ఉన్న ఆత్మట. అందుకనే దేవుని ఆత్మ మనకి జ్ఞానాన్ని వివేకాన్ని కూడా బోధించగలుగుతుంది. దేవుని యొక్క బిడ్డలుగా నీవు నేను ఏంటి మార్చుకున్నాము అంటే మన జీవితంలో దేవుణ్ణి మార్చమే తప్ప మన పద్ధతులు మార్చుకోలేదు. అందుకనే ఈ రోజు వరకు కూడా ఇంకా మన పద్ధతులు ఎలాగున్నాయంటే లోక సంబంధమైన పద్ధతుల్లోనే మనం ఉన్నాం, లోక సంబంధమైన ఆచారాల్లోనే ఉన్నాం, లోక సంబంధమైన వాటిల్లోనే మనం ఇంకా కొనసాగుతున్నాం. మరి నువ్వు క్రైస్తవుడు వేటంటాను నేను. అర్థమైందా? నువ్వేంటి క్రైస్తవుడివి? నువ్వు ఎలా క్రైస్తవుడు అనబడతావు? నన్ను అన్నారు మా అమ్మగారు నన్ను చనిపోయిన తర్వాత ఇప్పుడు చాలామంది అక్కలే అన్నారన్నమాట, ఒరే పోనీ నీకెలాగా ఆచారాలు లేవు, నీకెలాగా లేవు, మా భర్తలు చచ్చిపోయినప్పుడు ఇల్లు కూడా దాటించలేదు నువ్వు. మీరు చెప్తే నమ్మరు, మా అక్కలు ఇద్దరు భర్తలు కూడా చచ్చిపోయారన్నమాట. చనిపోయినప్పుడు అందరూ అన్నారు పుట్టింటోళ్ళే దాటించారు. చచ్చా, పుట్టింటోళ్ళ గట్టించారు, నాకు అలాంటిది ఏమీ లేదు. మీరు రావాలనుకుంటే రండి, ఆచారంతో వస్తే గుమ్మం పెట్టి కూడా ఎక్కనివ్వను మిమ్మల్ని, గుమ్మం పెట్టి కూడా ఎక్కనివ్వను నేను మిమ్మల్ని. నాకు అలాంటి ఆచారాలే లేవు. లేదు నువ్వు భర్త చనిపోయిన దానివని నాకు నా మనసులో కలిగితే నాకు నీకు సహాయం చేయాలని కూడా సహాయం చేస్తానంతే, అంతే తప్ప ఇది దాటించాలా అది దాటించాలా ఇలా చేయాలా అలా చేయాలని లేదు. సరే, వాళ్ళ భర్తలు అలాగే చనిపోయినప్పుడు నేను దాటించలేదు, ఇప్పుడు మా అమ్మగారు చెప్పించేది చచ్చిపోయారు కాబట్టి ఇప్పుడు నన్ను ఇల్లు దాటించాలట. నేను అన్నాను, నాకు ఇల్లు దాటడం ఏముంది, ఎప్పుడో దాటేసాను నేను, ఇప్పుడు నన్ను మీరు ఇల్లు దాటించడం ఏంటి, నాకు అలాంటి ఆచారమే లేదు. ఒరే నీకు లేకపోవచ్చు మాకుంటుందిరా బాబు అపాయం అన్నారు. ఇదే నాకు రాలేదు మీకెందుకు తగులుతుంది? ఏమంటే అలా చేయకపోతే అదేదో వచ్చి జరిగిపోద్దట కీడు, ఆ కీడు ఏళ్ళ మీద పడిపోతే ఏళ్ళు నాశనం అయిపోతారట. ఇంక ఈ కీళ్ళన్నీ మళ్ళీ నాశనం చేసి లేకుంటే మనం నమ్ముకున్న దేవుడు ఎందుకు? మనం నమ్మిన దేవుడు ఎందుకో తెలుసా? మనకి ఏ అపాయము రాకుండా కాపాడగలిగిన వాడు. లోక కీడులేమి మనకు తగలనివాడండి. మన దేవుడు ఎవరో తెలుసా? లోక కీడులు మనకు తగలి, అయినా మన భయం ఎక్కడా? ఏదైనా జరిగిందనుకో, అలా చేయలేదు కాబట్టి ఇలా జరిగింది. ఎట్లా మనం ఎక్కడికి వెళ్తాం తెలుసా? అలా ఏం మనుషులకి ఎవరికి జరగవా ఏంటి? లోకంలో ఎవరికి జరగకుండా ఉన్నారు ఈ లోకంలో? మనం భయమేనండి మనల్ని చంపేసేది. అర్థమైందా? నువ్వు దేనికి భయపడతావో అవే నీ మీదకి వచ్చేస్తాయట.
అందుకని దేవుని బిడ్డ ఎప్పుడు కూడా ధైర్యవంతుడు, దేనికి భయపడ్డు. అదే చెప్తాను, నువ్వు ఏ రోజునైతే యేసు ప్రభువారిని అంగీకరించావో ఆ రోజు నుంచి ఈ లోక పద్ధతుల్ని విడిచిపెట్టాలా, నీ పద్ధతిని మార్చుకోవాలా. ఇంతవరకు ఏ పద్ధతినైతే అనుసరించావో ఆ పద్ధతిలో నుంచి ఎంతవరకు నువ్వు బయటకు వచ్చావు? మార్చుకున్న దేవుడినే మారిస్తే నీ పద్ధతులు ఏమి మారు. అందుకే నాడు క్రైస్తత్వం చూడండి, వారు దేవుణ్ణే మార్చుకున్నారు కాబట్టి పద్ధతులు ఏమీ మారలేదు, అన్ని లోకాచారాలే, అన్ని లోక పద్ధతుల్లోనే ఉంటున్నారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, సూటిగా అడుగుతున్నాడు. ఎందుకు దేవుడు ఇలా మనతో మాట్లాడుతున్నాడంటే, లోతు భార్యను జ్ఞాపకం చేసుకో. ఎందుకు ఆమె అలాగైపోవడానికి గల కారణం ఏంటంటే వెనక్కి తిరిగి చూసింది, వెనక్కి తిరిగి చూసింది. వెనకాల ఏం కనపడుతుంది? మనం వెనకాల పోనీ ఆమెకు వదిలేయండి, మన వెనకాల ఏముందంటారు? మన వెనకాల మీరు చెప్పింది నిజమేనండి, మన వెనకాల ఏముందట? లోకం ఉందట. లోకాన్ని వదిలి మనం ఏం చేసాం? ముందుకు వచ్చేసాం, అవునా? సరే, మీకు ఆ మాట చూపిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము. అపొస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8-9 వచనాలండి. 8-9 వచనాలు.
నిశ్చయముగా నా ప్రభు
నిశ్చయముగా నా ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమే సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను.
క్రీస్తు ధర్మశాస్త్రం
క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రం మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసం వలనైన నీతి అనగా విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించు నీతి గలవాడినై ఆయన యందు అగపడు నిమిత్తము ఏ విధము చేతనైనను మృతులలో నుండి నాకు పునరుత్థానము కలగవలనని ఆయన మరణ విషయములో సమాన అనుభవము గలవాడినై ఆయనను ఆయన పునరుత్థాన బలమును ఎరుగు నిమిత్తమును ఆయన శ్రమలలో పాలువాడినగుట ఎట్టుదో ఎరుగు నిమిత్తమును సమస్తమును నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానముగా ఎంచుకొనుచున్నాను.
క్రీస్తునందలి విశ్వాసం దేవుడు అనుగ్రహించు ఆయన ఏ విధము మృతుల్లో నుండి ఆయన ఆయన వాటిని
ఇదివరకే నేను గెలిచితినని అయినను, ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతునని అయినను నేను అనుకునటలేదు. కానీ నేను దేని నిమిత్తము క్రీస్తు యేసు చేత పట్టబడి తినో దానిని పట్టుకున్న వలని పరిగెత్తుచున్నాను.
దాన్ని పరిగెత్తుతున్నాను. సహోదరులారా, నేను
సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను.
అయితే
అయితే ఒకటి చేయుచున్నాను, వెనుక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకు వేగిరపడుచు క్రీస్తు యేసునందున్న ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను.
వెనుక ముందున్న వాటి కొరకు వేగిరపడుచు క్రీస్తు యేసునందు ఉన్నతమైన
ఇప్పుడు అపొస్తలుడైన పౌలు చెప్తున్నాడు, వెనుక ఉన్నవి మరిచి ముందున్న దాని కొరకు పరిగెడుతున్నాను. మన వెనకేముంది, మన ముందేముంది? మన వెనకేముంది, మన ముందేముంది?
మన వెనకే ఉంది, మన ముందే ఉంది. ఇప్పుడు మీరు అన్నారు వెనకాలేమో లోకం ఉంది అన్నారు, మరి ముందే ఉంది? ముందేమో దేవుడు కనపడుతున్నాడట. ఇప్పుడు మనం వెనక ఉన్నదాన్ని మరిచి ముందున్న కొరకు వేగిర పడతాం, అంతేనా? నేను ఎన్నోసార్లు మీకు చెప్పాను, ఎన్నోసార్లు చెప్పాను. ఏంటి అంటే ఒక మనిషికి దయ్యానికి తేడా ఏమైనా ఉందా లేదా? మనిషికి దయ్యానికి తేడా ఉందట. ఏ మనిషికి దయ్యానికి తేడా ఏంటి? కాళ్ళు చేతులు దయ్యానికి వెనక్కి ఉంటాయట, మనిషికి కాళ్ళు చేతులు ముందుకుంటాయి. ఇప్పుడు దయ్యం నడవాలంటే ఎలా నడుస్తుంది? చూపేమో ముందుకుంటుంది, నడకేమో వెనక్కి ఉంటుంది. అర్థమైందా? దయ్యం యొక్క నడక ఎలాగుందంటే ముందేమో ముఖమేమో ముందుకుంటుంది, నడకేమో వెనక్కున్నదట. అది కదా, అది దయ్యం యొక్క నడక. మరి ఒక మనిషి యొక్క నడక ముఖం ఎటువైపు ఉంటే అటువైపుకే నడుస్తారు, అవునా? ఇప్పుడు మనం ఎవరు? మనుషులు. రెండవదిగా ఇప్పుడు మనం లోకాన్ని విడిచిపెట్టేసి ఎటువైపు నడుస్తున్నాం? యేసుప్రభువారి వైపు ముందుకు నడుస్తున్నాం. మన ముందు యేసుప్రభువారు ఉన్నాడు, కానీ ముందుకు నడుస్తున్నా మనం ఏం లాగుతుంది? మీ అందరికీ తెలుసు కదా, ఇశ్రాయేలీ ప్రజలకి అరణ్యంలో అంటే ఆ ఎర్ర సముద్రం దాటిన తర్వాత మేఘము, అంటే వారు ఇశ్రాయేలీ ప్రజలు మేఘం నడిపిస్తుంది. ముందు ఇశ్రాయేలీ ప్రజలకు ఏం కనపడుతుందంటే మేఘం ముందుంది. దేవుడు మేఘస్తంభంలో వారికి నడిపిస్తున్నాడు. పగల అగ్నిస్తంభంలోను రాత్రి మేఘస్తంభంలో దేవుడు వారికి ముందుగా నడుస్తున్నాడు. ఇప్పుడు ఇశ్రాయేలీ ప్రజలు ఎక్కడున్నారు? మేఘానికి వెనకాల ఉన్నారు. అంతే కదా, మేఘాన్ని చూసి కదా నడుస్తున్నారు వీళ్ళు, నడుస్తున్నారు. వీళ్ళు మేఘం చూసి నడుస్తున్నా వీళ్ళ మనసంతా ఎక్కడ ఉందట? చూడండి ఇప్పుడు ఎలాగున్నాము. ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉన్నది, మన జీవితం కూడా ఎలాగుంది తెలుసా? ఏదో దేవుణ్ణి నమ్మేసుకున్నాం, యేసుప్రభు గుడికి వెళ్తున్నాం, బైబిల్ చదువుతున్నాం అని యేసుప్రభు దగ్గరికి వెళ్తున్నాం, నమ్ముకున్నాం చూపిస్తున్నాం తప్ప మన నడకంతా వెనక్కే ఉంది. అందుకే ఇక్కడ చెప్పాడు అపోస్తల కార్యాలు 7వ అధ్యాయం 32 వచనంలో, ఆనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తుల నుంచి బయలుదేరి వెనక్కి వచ్చారు, కానీ వారి హృదయంలో ఉన్న ఐగుప్తు మాత్రం పోలేదట. నీ హృదయంలో ఉన్న లోకాశలు అనేది నీ నా జీవితంలో పోకపోతే మనం ఎలాగ పరలోకం చేరుతాం? ఇవంత తేలిగ్గా వదలవండి. ఒక్కసారి నీ హృదయంలో ప్రవేశించిన నీ కోరికలు నాశలు అంత తేలికగా బయటకు పోలేవు. వాటిని తీసివేయడం అనేది చాలా కష్టం. దేవుడే వాటిని మన నుండి తొలగించాలేమో కానీ ఇక ఏ నరమాత్రుడు కూడా వాటిని మనలో నుంచి తీయలేడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, నన్ను నమ్మేనని చెప్తున్నావు కదా, ముందున్న వాటిని చూస్తున్నావా, వెనకాల ఉన్న వాటిని చూస్తున్నావా? మనం ఎంత దేవుడిని నమ్మినా ఇంకా మనం వెనక్కి తిరిగి చూస్తానే ఉన్నామండి. వెనక్కి తిరిగి చూస్తున్నాం, అమ్మో ఇవన్నీ వదిలిపెట్టేస్తే నేను ఎలా బ్రతకగలను, ఇవన్నీ వదిలేస్తే ఎలా జీవించగలను, ఇన్ని వదిలేసుకుంటే నేను ఎలా నష్టపోతాను కదా.
కదా. మీ అందరికీ తెలుసు, మత్తయి సువార్త 18వ అధ్యాయంలో ఒక యవనస్తుడు యేసుప్రభువారి దగ్గరికి వచ్చి ఆయన అడిగాడు, అయ్యా నిత్య జీవానికి వారసున్న వాళ్ళంటే నేను ఏ మంచి కార్యం చేయాలి అన్నాడు. యేసుప్రభువారు చెప్పాడు, నీకు ఉన్నవన్నీ వదిలేసి నన్ను వెంబడించు అన్నాడు.
నన్ను
ఆయనకి ఎవరు కనపడ్డారు?
వెనక
వెనకాల అన్నీ వదిలేసి నువ్వు నన్ను వెంబడించు అన్నాడు. యేసుప్రభువారు అక్కడ ఉంటే చాలదంట వీడికి. ఆడు అనుకున్నాడు, యేసుప్రభువారిని కలిగి ఉంటే నాకేంటి ఉపయోగం? నేను నాకున్న ఆస్తిని, నాకున్న పేరు, నాకున్న ధనము, బంగారము ఇవన్నీ వదిలేసి నేను యేసుని వెంబడిస్తే నాకేంటి ఆయన వల్ల కలిగే ప్రతిఫలం? అందుకనే ఈరోజు లోకాన్ని మనం ఎందుకు వదులుతలేదంటే, లోకంలో ఏమున్నాయి మనకి? మన ఇల్లు, ఇంకా మన ఆస్తి, ఇంకా ఇంకా ఏమంటే మన బంధువులందరూ మన రక్త సంబంధాలు ఎక్కడ మన ఎక్కడికే ఉన్నారు. ఈ రక్త సంబంధము వీళ్ళందరూ మన వెనకాల ఉన్నారట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? మన వెనక లాగుతున్నారా, ముందుకెళ్తున్నామా? వాళ్ళు మనం లాగవలసింది పోయింది, వాళ్ళే మనం లాగేస్తున్నారు, వాళ్ళు మనం లాగుతున్నారు. మనమేమో వాళ్ళు యేసు ప్రభులో తీసుకురావాలని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళు మనల్ని ఎక్కడ తీసుకెళ్ళాలనుకుంటున్నారు? మనం ఎన్నిసార్లు చూడండి, ఎన్ని సంవత్సరాల నుంచి మన బంధువుల్ని, మన రక్త సంబంధుల్ని, మన కుటుంబం వారిని రక్షించాలనుకుంటున్నాం. కానీ వాళ్ళు మన వైపు తెస్తున్నామా, మనం వాళ్ళ వైపు వెళ్తున్నామా? వాళ్ళు మన వైపు తేడం పోయింది, మనమే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇంకా అప్పుడు వాళ్ళు ఏం మారుతారో చెప్పండి. మనల్ని ఏమంటారో తెలుసా? వాళ్ళ భక్తి ఏంటో మాకు తెలుసమ్మా, వాళ్ళ గుడికి వెళ్తారు, మనం ఎక్కడ రమ్మన్నా అక్కడికి వస్తారు. ఇంక పెద్ద అందులో తేడా ఏముంది? వాళ్ళు మనల్ని ఎలా ఉంచేశారు ఇప్పుడు? వాళ్ళ వైపు మనల్ని.